ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న హోటల్ సింగపూర్లో నూట ముప్పై సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. దీని పేరు lau pa sat, అంటే లపాసా అంటారు మామూలుగా. సో ఇప్పుడే అంటే నిన్ననే ఇది నూట ముప్పై సంవత్సరాలు కంప్లీట్ అయింది. సో ఇది ఎక్కడ ఉందంటే చుట్టూ బిల్డింగ్లు ఉన్నాయి కదా, ఈ పెద్ద పెద్ద బిల్డింగ్ మధ్యలో ఉందన్నమాట. ఇది సింగపూర్లో డౌన్ టౌన్ అనే ఏరియాలో ఉంటుంది. చుట్టుపక్కల అన్నీ కూడా సాఫ్ట్వేర్ కంపెనీలో ఉంటాయి. కాకపోతే ఇది ఒక హిస్టారికల్ ప్లేస్ అన్నమాట సింగపూర్లో. అందుకోసం అని చెప్పేసి దీన్ని ఇప్పటి వరకు పడేయలేదు. పడేసి పెద్దగా కట్టొచ్చు వీళ్ళు ఇలాంటి పెద్ద హోటల్, కానీ అట్లా కట్టలేదు. ఎందుకంటే ఇది ఎప్పుడో కట్టింది హిస్టారికల్ ప్లేస్ కాబట్టి వీళ్ళు దాన్ని టచ్ చేయకుండా ఆంతునే ఉంచి ఫుడ్ కోర్టులో అయితే పెట్టారనమాట. సుమారు ఒక వంద ఫుడ్ కోర్టులు పెట్టారు. సో ఫుడ్ కోర్టులు పెట్టి అయితే నడిపిస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఆ లపాసాకి ఎదురుగా ఒక రోడ్డు ఉండిద్ది అనమాట.
లోపల నుంచి వెళ్దామా?
ఆ రోడ్లో ఏం చేశారంటే వీళ్ళు మొత్తం రోడ్ బ్లాక్ చేసి చేశారు.
లోపల నుంచి.
ఇప్పుడు ఎదురు కనొస్తుంది, రైట్ సైడ్ కనొస్తుంది, అది పూర్వం ఉండిద్ది అనమాట. అది మీరు చూసినట్లయితే నూట ముప్పై సంవత్సరాల క్రితం అది అక్కడ ఉండేది. ఇప్పుడు అయితే చుట్టుపక్కల మొత్తం కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు అయినాయి. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ లపాసాని మీకు ఒక వీడియోలోనేమో నైట్, ఒక వీడియోలో పొగలు ఎట్లా ఉందో కూడా చూపిస్తున్నాను, అసలు చుట్టుపక్కల ఎలా ఉండిద్ది అని కూడా చూపిస్తున్నాను. సో దీంట్లో ఎట్లా ఉండిద్ది అంటే డైలీ అంటే సాఫ్ట్వేర్స్ మొత్తం చుట్టుపక్కల సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి కాబట్టి జాబులు చేసేవాళ్ళు మొత్తం చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఇక్కడికే వచ్చి లంచ్ డిన్నర్ చేసి వెళ్తుంటారు అనమాట. అంటే దీనికి ప్రతిరోజు కూడా కొన్ని లక్షల మంది వస్తారు అనమాట ఈ ఫుడ్ కోర్ట్కి. అంటే చాలా పెద్దగా ఉండిద్ది, అంటే వందల సంఖ్యలో ఫుడ్ కోర్టులు ఉంటాయి. అదిగాక ఏంటంటే దీంట్లో అన్ని దేశాలకు సంబంధించిన కూడా దొరుకుతుంది. ఒక దేశం వాళ్ళు దొరుకుతుంది, ఇంకో దేశం వాళ్ళు దొరకదని కాదు, అన్ని దేశాలకు సంబంధించిన కూడా ఈ ఫుడ్ కోర్టులో దొరుకుతుంది కాబట్టి అందరూ వస్తారు.
ఏంటిది?
మన ఇండియన్ రెస్టారెంట్స్ కూడా నాలుగు ఉన్నాయి అనమాట. అంటే రెస్టారెంట్లు అంటే పెద్దవి కాదు. సో ఇవి ఎట్లా ఉంటాయి అంటే చిన్న చిన్న ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి అనమాట. అంటే మనకు కావాల్సిన ఫుడ్ దొరికిద్ది. సో మన ఇండియాలో లాగా టేస్ట్ అంత బాగుండాలంటే ఉండవు ఇక్కడ, ఎందుకంటే మనం ఎక్కడో పక్క దేశాల్లో ఉంటున్నాం. సో మన కోసం స్పెసిఫిక్గా పెద్ద పెద్దవి పెట్టడానికి ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ కాబట్టి వాళ్ళు చిన్న ఫుడ్ కోర్ట్ తీసుకొని మనకు సంబంధించిన ఫుడ్ కోర్టు పెడుతుంటారు. సో ఆ నాలుగు రెస్టారెంట్లు కూడా, రెండు రెస్టారెంట్లు ఏమో బొంబాయి వాళ్ళవి, ఒక రెస్టారెంట్ ఏమో తమిళ వాళ్ళది, ఇంకొక రెస్టారెంట్ తెలుగు వాళ్ళది ఉంటుంది. సో దీంట్లో వీళ్ళు బిర్యానీ కానీ ఇంకా లేకపోతే వెజ్లోకి వచ్చేళ్ళకి ఒక నాలుగు కర్రీస్, వైట్ రైస్ ఇట్లా ఇస్తుంటారు. సో దాన్ని ఎట్లా తీసుకుంటారంటే వీళ్ళు ఒక్కొక్క అంటే ప్లేట్ వచ్చేసి పది డాలర్లు అట్లా తీసుకుంటారు. అంటే సుమారు ఆరు వందలు అట్లా అవుతుంది అనమాట మనం ఒక్క పూట తిన్నా కానీ. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో, దీంట్లో వేల మంది ఒకేసారి కూర్చుని తినే కెపాసిటీ ఉందన్నమాట ఈ లపాసాని ఫుడ్ కోర్ట్కి.
సో ఇక్కడ ఇది డౌన్ టౌన్ కాబట్టి మెయిన్ ఏరియా అనమాట సింగపూర్లో. సో అందువల్ల ఇక్కడ చుట్టుపక్కల అంతా కూడా జనాలు వచ్చేసి ఎప్పటికప్పుడు ఇక్కడ ఫుడ్ తిని వెళ్తుంటారు. అదిగాక వీళ్ళు ఏంటంటే ఇంట్లో ఫుడ్ వండుకోరు కాబట్టి ఎక్కువ మ్యాక్సిమం బయటే తింటారు కాబట్టి ఇలాంటి ఫుడ్ కోర్ట్స్ ఎప్పుడు కూడా బిజీగా ఉంటాయి అన్నమాట. సింగపూర్లో ఈ lau pa sat అనేది ఏంటంటే చుట్టుపక్కల కంపెనీ వాళ్ళే కాదు, దూరంగా ఉన్న కంపెనీలు కూడా ఏంటంటే కొంతమంది వస్తుంటారు. అంటే ఇక్కడికి వస్తే వాళ్ళకి ఒక ఫీలింగ్ అనమాట, చిన్న ఫీలింగ్ కలిగిద్ది. అది కాక ఏంటంటే ఇక్కడంతా చూస్తుంటే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి చాలా బాగుండిద్ది అని చెప్పేసి వస్తుంటారు. ఇంకా ఏంటంటే విజిటర్స్ వచ్చినప్పుడు కూడా ఏంటంటే ఎవరు ఏ దేశం వాళ్ళు వచ్చినా కానీ ఇక్కడికి వస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి కంపల్సరీగా ఫుడ్ దొరికిద్ది అనే ఒక నమ్మకం ఉంటుంది కాబట్టి సో ఈ రెస్టారెంట్కి వచ్చి ఇక్కడ తింటారు.